10 మంది
వాడెమ్మటి వచ్చిన వాళ్ళు చెబుతున్నారు.
ఏర్పాటు చేశారు. లిస్టు పేరే లేదు.
భూమి
అందరూ ఉన్న
ఆ భూమిని తీసేయండి.
ఉన్న వాళ్ళకే ఉన్నాయి.
మీరు ఎక్కడ సర్వే చేయండి,
అందరూ మీ బాధ మేము అర్థం చేసుకోగలం. ఇక్కడికి వచ్చి అరిసినంత మాత్రం నేనేదో ఎమ్మటే ఇల్లు కట్టించి మీకు ఇయ్యలేను. మీరందరూ అర్థం చేసుకోవాలా. ఇప్పుడు నేనేదో ఇట్లని కాదు, కానీ ఇప్పుడు ఇదంతా ఒక ప్రక్రియ. ఇప్పుడు ఇక్కడ అర్హులైన వాళ్ళ పేర్లనే వచ్చినాయి. రానోళ్ళు ఓకే మాకు రాలేదని చెప్తున్నారు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు సాయంత్రం మమ్మల్ని ఆన్లైన్ చేయమన్నారు అనుకో, మేము ఇట్లనే గొడవతో పోయినామనుకో, మీ పేర్లు తీసుకోకుండా మేము ఆన్లైన్ చేయలేము. మీరు ఒక ప్రక్రియని కొంచెం సజావుగా ఉంటే, ఇప్పుడు మన మద్దులపల్లె కాదు, ఇది స్టేట్ లెవెల్ మొత్తం ప్రోగ్రామ్. ఒకవేళ మీరు కనుక ఏదో ఒక గడబిడలో ఏదో ఒక పేరు ఇయ్యటం కానీ చెప్పటం కానీ అప్లికేషన్ పెట్టుకోవడం కానీ మర్చిపోయారనుకోండి, మనకే అన్యాయం జరుగుద్ది, మన మద్దులపల్లి గ్రామ పంచాయతీకి అన్యాయం జరుగుద్ది. అట్లా జరగకుండా చూసుకోవటం కోసం మనం చూసుకోవాలి. ఇది స్టేట్ లెవెల్ ప్లాన్, ఏదో మన గ్రామ పంచాయతీకే మనొక్కింటికే మనకే జరుగుతుంది కాదు. మీకు ఎలిజిబిలిటీ ఉంది సార్, మాకు లేదని చెప్తున్నారు, మీరు అప్లికేషన్ ఇవ్వండి. సాయంత్రం పూట ఒకవేళ ఇంకా ఆన్లైన్ నన్ను మాట్లాడిస్తే మీరు క్లియర్గా అర్థమవుతుంది మీకు. నన్ను మాట్లాడనీకపోతే మీకు అర్థం కాదు. సాయంత్రం పూట ఆన్లైన్ అప్లికేషన్ కిందకు వచ్చింది అనుకోండి, ఆన్లైన్ చేయాల్సి వచ్చింది అనుకోండి, ఎలిజిబుల్ అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళు కూడా ఆన్లైన్ చేయమని చెప్తే కనుక మేము ఆన్లైన్ లో చేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి సహకరించండి, సహకరించండి. ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి అవకాశం ఉందనుకో చేయొచ్చు. ఇది ఫైనల్ కాదు, గ్రామ పంచాయతీ నుంచి ఎలిజిబిలిటీ లిస్టు మేము పంపించాలా, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఆవేశపడినంత మాత్రాన మనకు జరిగేది పోతుంది. మీరు అందరూ కూడా మాట్లాడటానికి అవకాశం ఇస్తా, ఇక్కడ ఎవరికి రాబాకండి, మీ అందరికి అవకాశం ఇస్తా మాట్లాడటానికి. మీరు మైక్ లో మాట్లాడదురు కానీ అరిస్తే సరిపోదు. మీరు మాట్లాడదలుచుకున్న మైక్ ఇస్తా, మాట్లాడండి. ఇది అర్హత లిస్టు మాత్రమే, ఇది ప్రాథమిక అర్హత లిస్టు, ఫైనలైజ్ అర్హత లిస్ట్ అయితే కాదు. పోలీసు వారిని కొద్ది కంట్రోల్ చేయాల్సిందే కోరుతున్నాను.
అర్హత జాబితాలో నా పేరు ఎందుకు లేదు? నాకు ఇంట్లో ఊళ్ళో కొంత స్థలం లేదు, ఇల్లు లేదు. అది చేసిన సర్వే వాళ్ళు ఎవరు, ఎందుకు తప్పు చేశారు చెప్పండి. ఇప్పుడు చెప్పండి, మీ సభాముఖంగా తెలియజేయండి. అడగండి మొత్తం ఊళ్ళో.
ఇప్పుడు మీరు అప్లికేషన్ ఇవ్వండి. మీరు అర్హత జాబితాలో రాదన్నారు కాబట్టి ఒకసారి అప్లికేషన్ ఇవ్వండి. మీరు అప్లికేషన్ ఇస్తారు కాబట్టి ఎవ్రీథింగ్ is accountable, అంటే ప్రతిదీ కూడా కన్సిడర్ చేయబడుద్ది. సపోజ్ మద్దులపల్లి గ్రామ పంచాయతీలో సపోజ్ మీరు ఒక 20 మందికో 30 మందికో రాలేదనుకోండి, మీరు ఇస్తారు కదా, మళ్ళీ వెరిఫికేషన్కి వస్తారు కదా. అంటే 20 మందిని ప్రాథమిక లిస్టులో రాలేదు, తర్వాత వస్తుందని చెప్పి తెలుస్తుంది కదా.
కాదు, మనం జరిగేదే చూసుకోవాలి.
అడగండి సార్, నా ఇంటికి వచ్చిన సర్వే మెంబర్ని అడగండి.
ఇప్పుడు మనకి లిస్ట్ పైన నుంచి వచ్చింది, మన లిస్ట్ పైన నుంచి వచ్చింది. మన గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంది?
పైన పైన కాదు సార్, గ్రామ సభలో పైన లేదు, పైన
మీరే ఏమైనా అర్హులు ఉంటే కనుక వాళ్ళు కూడా ఎగ్జామ్షన్ కావద్దని.
గ్రామ సభలో తెలుసుకోండి సార్, అర్హులేం కాదా? గ్రామ సభలో తెలుసుకోండి, మేము అర్హులేం కాదా?
అందుకనే కదా లిస్ట్ ఇమ్మంటున్నా, అప్లికేషన్ ఇమ్మంటున్నా.
మేము అర్హులమా కాదా? గ్రామ సభలో ఇక్కడ సందులు ఏమున్నాయి అడగండి. నాయకులు ఉన్నారు, మనుషులు ఉన్నారు. మాట్లాడాను. ఆగురాయ్,
దయచేసి మన అరవటం వల్ల ఈ విషయం పక్కకు పోయింది.
నాకు చెప్పండి, నాకేం అర్హత ఉంది?
ఒకటే అండి స్పెషల్ ఆఫీసర్ గారు, ఇక్కడ మీరు అరవడం వల్ల ఇక్కడ వచ్చేది ఏముండదు, మనం దాన్ని తెలియపరచుకోవాలి. కానీ ఒకటి సార్, ఇప్పుడు జరిగింది ఏంటంటే ఇల్లు రాని రాకపోని వీళ్ళు దరఖాస్తు చేసుకున్నారు.
నాకు చెప్పండి.
అసలు భూమి లేకుండా ఇల్లు లేకుండా కిరాయికి ఉన్న వాళ్ళ పేర్లు కూడా రాలే. వాళ్ళ బాధ ఏంటంటే లిస్టులో ఉంటే సరే మా అదృష్టం ఉంటే వస్తుంది, తర్వాత అసలు లిస్టులో పేరు లేదు కదా అని వాళ్ళ బాధ అదే అండి, ఇంక వేరేది ఏం కాదు. మరి అవి ఎందుకు మిస్ అయినాయో అర్థం కావట్లేదు.
ఇప్పుడు దరఖాస్తు చేయండి, దాన్ని మళ్ళీ పునఃపరిశీలిస్తాం.
ఎందుకంటే ఊళ్ళో మీరే కదా ఫోటోలు తీసింది, ఎట్లా మిస్ అయినాయో అర్థం కావట్లేదు. ఇప్పుడు సందీప్ కానీ లింగం సీన్ కానీ ఇలాంటి వాళ్ళు వాస్తవంగా భూమి లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, పేదోళ్ళు.
అది 800 చేసినాం, ప్రస్తుతానికి 290 మాత్రమే ఇది వచ్చింది. ఇంకా 510 ఇంకా రావాలి. ఆ లిస్టు మీరు ఇందులోంచి మీరు చెప్తే 40 పేర్లు ఇవి అంటే అది యుఐ ద్వారా తీసుకుందండి. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని యాప్ లోనే కొట్టినది ఆటోమేటిక్గా రీడ్ చేస్తుంది. ప్రతిదీ కూడా అక్కడ ఆన్లైన్ నుంచి వచ్చే లిస్ట్. మీరు చదివిన 4 లిస్టులు కూడా ఒక ఆత్మీయ భరోసా ఒకటే సారు ప్రిపేర్ చేశారు. అది కూడా మీ యొక్క అభ్యంతరం తీసుకొని దాన్ని తీసేయమని చెప్తాం. మిగతా 3 లిస్టులు కూడా ఆన్లైన్ ప్రింట్ మాత్రమే. వచ్చిన దాన్ని తీసుకున్నాం, జిరాక్స్లు ఏమైనా అవసరమైతే. ఈ అర్హత ప్రమాణాలు వీరిలో ఎవరికైనా ఉన్నాయా లేవా? అర్హత ప్రమాణం ఒకసారి చదువుతా. బీపీఎల్ అంటే తెల్ల రేషన్ కార్డు అయి ఉండాలి, ఇంటి నిర్మాణ స్థలం కలిగి ఉండాలి, ఇల్లు లేని వారు గుడిసెలలో కానీ అంటే మట్టి గోడలు కానీ రేకులు కానీ పెంకుటిల్లో ఉన్నవారు, అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నవారు. ఇవి కాకుండా వీళ్ళల్లో డాబాలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే భూమి ప్రమాణం లేదండి. ఆర్జీ ఎలిజిబుల్ అంటే గవర్నమెంట్ జీవో నెంబర్ 7 ప్రకారం ఎలిజిబుల్ లిస్ట్ లో ప్రయారిటీ ఆర్సీసీ కప్పు లేని మరియు ఇటుక గోడలు లేనివి. ఇప్పుడు విజయ కంచనపల్లి విజయ అనేది భిక్షంపేట డెత్ అయితే విజయ చేసినాం.
కాదు కాదు, నాకేమున్నాయండి ఊళ్ళో కుంట స్థలం లేదు, నా పేరు ఎందుకు లేదు?
స్థలం లేదు, ఊళ్ళో అందరూ ఉన్నారు, అడగండి.
వితౌట్ సైట్ లిస్టు 47 పేర్లు ఉన్నాయి. ఒకటి
అల్ల కూడా లేదు నా పేరు.
కసనబోయిన నరసయ్య, మైసయ్య, దుగ్గి రామక్క, బత్తిని నాంచారమ్మ, పడిగ లక్ష్మీ నరసమ్మ, సింగు జ్యోతి, మొగిలి కాంతమ్మ, జానపాటి శారద, సోమరబోయిన భూలక్ష్మి, షేక్ మీరాంబి, జాజిరి రవి, మొర్రిమేకల వెంకటమ్మ, భాషపొంగు ఉమ, షేక్ సల్మా, జాజిరి శాంతమ్మ, ఈసం శ్రావణి, సత్తి ముత్తమ్మ, ఓడులు సైదులు, కుంజ రెప్కా, వరుస రాంబాబు, జాల యమున, పొడుగు భవాని, పడిగ స్వప్న, అంగడాల భూలక్ష్మి, సూరబాగ కోటమ్మ, మందుల సావిత్రమ్మ, కొండేటి ఉపేంద్ర, ఇర్ప కోటేశ్వరి, గడ్డం ప్రసన్న, ఇర్ప లక్ష్మణరావు, ఎట్టి ఉంగమ్మ, మండవి రమాదేవి, కుర్రం జోగయ్య, పడ్డం ఆద్మి, మండవి ఉంగమ్మ, మడవి గంగమ్మ, మడవి చుక్కమ్మ, మడవి లక్ష్మణ్. వద్దం లేని ఇల్లు. గవర్నమెంట్ వారు నియోజకవర్గానికి 3,500 ప్రకటించారు. ఇంకా అవి ఎన్ని వస్తాయి అనేది గవర్నమెంట్ వారే డిసైడ్ చేస్తారు. ఇందులో ఎలిజిబులా కాదా, వీరందరూ చదివిన పేర్లు అర్హులా అనర్హులా, ఇది మీరు గ్రామ పంచాయతీ ద్వారా తెలియజేయండి. అర్హులు లిస్టు చెప్తారండి. చెప్పండి.
రికార్డ్ చేస్తావా? రికార్డ్ చేస్తావా? స్థలం లేదు ఊళ్ళో, నాకు ఇల్లు ఎల్ల పేరు రాలేదు, ఎవరు బాధ్యులు? నాకు ఆవేదన ఉంటుంది. నాకు స్థలం లేదు ఊళ్ళో, ఇల్లు రాలేదు. నాకు ఇల్లు స్థలం లేదు, నాకు ఊళ్ళో స్థలం ఉంది. ఇక్కడ అడగండి, గ్రామ సభలు అడగండి, నాకు ఇల్లు ఉందా ఊళ్ళో? స్థలం ఉందా? గ్రామ సభలు అడగండి.
పంచాయతీ పెట్టుకోవడం
అడగా అన్న, ఇగో అన్న, దీన్ని నాదొకటి మాట్లాడండి, మాట్లాడలేదు. మాట్లాడమంటారు వాళ్ళు, నా గురించే మాట్లాడమంటారు, నా గురించే చెప్పమంటారు. చెప్పండి, నా గురించే చెప్పండి. స్పెషల్ ఆఫీసర్ గారు ఇచ్చిండు మైక్, నువ్వు మాట్లాడాను.
చూసిండు సెక్రటరీ చూసిండు.
అరే నాకు
హలో, అందరూ ఒక్క నిమిషం అనేది చర్చ స్టార్ట్ అయింది. ఒక్కొక్కరు అందరూ మాట్లాడు, అందరూ అభిప్రాయం తీసుకుంటారులే కానీ అందరూ కొంచెం నిశ్శబ్దంగా ఉండండి. ఇట్లా గుమి కూడితే సమస్య పరిష్కారం కాదు. ఒక్కొక్కరు అభిప్రాయం చెప్పండి. సొంత వాళ్ళు ఏమైనా చేర్చేయకుంటే చేర్పులు చేస్తారు, అవకాశం ఉందా సార్? ఇప్పుడు ఒక్కరిద్దరు చేర్చే అవకాశం ఉంది ఇందులో. ఇప్పుడు అదేవిధంగా మా
ఇప్పుడు ఏం చెప్తారంటే, ఇప్పుడు పేర్లు చదివిన మొత్తం మాకు ఇల్లు వచ్చిందని వాళ్ళు పూలకొట్టుకుంటారు. అట్ట కాదు, మళ్ళీ డిసైడ్ చేస్తారా మాకు అది చెప్పండి.
అదే అదే అదే
మరి అది చెప్పాలా?
ఇప్పుడు చదివిన పేర్లన్నీ కూడా శాంక్షన్ వచ్చిన పేర్లు కావు. దయచేసి ఇల్లు ఎవరు కోలుకోవడం మాకండి దయచేసి. ఇప్పుడు వచ్చిన చదివిన లిస్ట్ అన్ని వచ్చిన పేర్లు కావు. వీళ్ళకి ఇల్లు ఇచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు అంతవరకే. కానీ ఇంటి వాని ఇళ్ళని కోలుకొట్టుకనుకోండి మళ్ళీ ఊరియరు. దయచేసి గమనించండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇందులో లేని వాళ్ళు ఎంపీడీఓ గారు మరిగా సందీప్ ఇంటికి పోయి మా పేరు ఇల్లు ఇస్తామని చెప్పారట. హలో, ఇగో దయచేసి ఎవరైనా ఇక్కడ లోకి రాబాకండి దయచేసి. పేర్లు అందరు మాట్లాడండి, మైక్ ఎత్తారు, అందరూ ఆగండి, అందరూ ఆగండి, అందరూ ఆగండి, అందరూ ఆగండి, అందరూ మాట్లాడదు, అన్ని పేర్లు వస్తాయి, ఆగండి. హలో, ఇక్కడ ఉన్న ఆవేశం ఏంటంటే ఎంపీడీఓ గారు ఇంటికి పోయి మా పేరు ఇస్తామని చెప్పారు, వాళ్ళ పేరు ఈ లిస్టులో లేదట. దయచేసి దాన్ని గమనించండి. ఆ పేర్లు కూడా మీరు రాసుకోండి స్వచ్ఛంగా, కాకపోతే మళ్ళీ మీరు దరఖాస్తు కూడా పెడతారు కాబట్టి. అందులో ఫస్ట్ పేరు మడిగ సందీప్ అట. మడిగ సందీప్ పేరు మీరు ఏమైంది రాసుకోండి. ఎంపీడీఓ గారు ఎంఆర్ఓ గారు వచ్చి చూశారట, వాళ్ళకి ఇస్తామని చెప్పారట.
అడగండి, ముత్తులింగం గారు వచ్చి కొక్కలేని తోడుకుంటూ లోన్ ఇచ్చిన
తర్వాత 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 ఒక్క నిమిషం ఆవేశపడక కాదు.
ఆగండి, నా ఆవేదన అట్టుంది. నువ్వు ఆయన ఆయనకే ఇచ్చిన మైక్ అన్నకి నాకు మాట్లాడడం రాదని.
అర్థమైంది, మీ మాట అర్థమైంది.
3 తుఫాన్లు వచ్చినాయి, 3 సార్లు తుఫాన్ వచ్చింది. 3 సార్లు తుఫాన్ వచ్చి అడుగున కొన్ని నీళ్ళు వస్తే కొన్ని బస్తాలు మొలకలెత్తే మళ్ళీ చెరకోటి కళాశాలకి నా వదిలే ఎక్కించింది. ఫస్ట్ సారి ఎమ్మటే వేసుకున్నా, ఫస్ట్ వచ్చింది నా
అదే అవును, ఫస్ట్ ల్యాండ్ మీదే. అవును అవును.
రెండోసారి ఏవో గారు మేడం గారు అంటే కలెక్టర్ గారి మీటింగ్ లో చెప్తాను, ఇక్కడ రైతులు ఇబ్బంది పడతారు సార్, క్లైమేట్ వాతావరణం బాగాలేదు, ఇప్పటికి వారం రోజులు అవుతుంది, ఆగస్ట్ 15 రోజులు అంటే బస్తాలు లారీలు రాక
అవి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి.
టెక్నికల్ ప్రాబ్లమ్స్
ఉన్నాయి ఉన్నాయి, అవి కాదనట్లే, ఉన్నాయి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
నేను ఫస్ట్ కొట్టేస్తే ఐదో రోజు వచ్చినాయి డబ్బులు.
టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
మొన్నటి డబ్బులు ఎన్ని రోజులు అంటే మా లోడెత్తుకోళ్ళు
దాన్ని మనం మాయిశ్చర్ పర్సంటేజ్ క్లియర్గా ఉన్నప్పుడేమో బస్తాలు రావు, బస్తాలు వచ్చినప్పుడేమో లారీలు రావు. ఇవన్నీ మూడు ఒక కోయిన్సైడ్ అవ్వట్లేదు.
ఏదైనా రైతులు
టెక్నిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాదనట్లేదు.
అయ్యి మీరు ఫీల్డ్ లో ఉంటున్నారు కాబట్టి రైతులకు అటువంటి సమస్య రానివ్వద్దు.
ఈసారి చూసుకుంటామండి, ఈసారి చూసుకుంటాం. అలానే
కొనేదో చక్కగా కొనమను, లేదంటే చేతులు ఎత్తుంటే ప్రైవేట్ వాళ్ళు అమ్ముకుంటారు.
ఓకే, అలానే ఇంకోటి వడ్ల సంబంధించి వడ్లు ఎవరెవరు అమ్ముకున్నారో, వడ్లు ఎవరెవరు అమ్ముకున్నారో అందరికీ చెప్తాను. వడ్లు ఎవరెవరు అమ్ముకున్నారో దాదాపు అందరికీ వడ్ల డబ్బులు వచ్చే ఉంటాయి. వడ్ల డబ్బులు మహా అయితే లాస్ట్ 2 లారీలు రాకపోవచ్చు. అది ఆల్రెడీ ట్రక్ షీట్ పంపించినాము. ఈ రోజు రేపటిలోనే పడతాయి, 2-3 రోజుల్లోనే పడతాయి అవి. ఇక ఈ బోనస్ సంబంధించి విషయాలు చూస్తే ఫస్ట్ 4 లారీలకు సంబంధించింది బోనస్ పడ్డాయి. మిగతా సంబంధించిన మేము లారీ పంపించిన ట్రక్ షీట్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవి బిల్స్ అప్రూవ్ అయినాయి, గవర్నమెంట్ అప్రూవ్ అయినాయి, పడలేదు, పడతాయండి. మేము మాట్లాడినా, మేము వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే ఆల్రెడీ బిల్స్ అప్రూవ్ అయినాయి కాబట్టి పడతాయని చెప్పారు. కాబట్టి మీరు ఒక 10-15 ఈ మంత్ ఎండింగ్ కల్లా పడవచ్చు, ఈ మంత్ ఎండింగ్ పడవచ్చు అని చెప్తున్నారు. అవి కూడా పడితే బిల్స్ అప్రూవ్ అయినాయి. ఓకేనా? ఇంకోటి టిక్కీకి.
ఇప్పుడు గవర్నమెంట్ మ్యాచ్ మీరు చేసినాక పంపేది.
అవునవును,
మరి ఇప్పుడు ఆ డబ్బులు మీరు ఇస్తారా?
ఆ కూసుమంచి నేలకొండపల్లి, ముదిగొండ, బోనకల్, చింతకాని వాళ్ళతో నిండిపోయినాయి. ఆ సాగర్ కింద ఉండే మొత్తం నిండిపోయింది. వాళ్ళకి మిల్స్కి సరిపడా దాన్ని సరిపోయింది వాళ్ళకి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అని చెప్పి తీసుకుంటున్నారు వాళ్ళు.
అలాంటప్పుడు గవర్నమెంట్ కొనటం ఎందుకండి? మాకు సరిపోయినా మేము కొనలేమని మీరు చెప్తే ఎవడు అమ్మడు కదా మీకు.
ఇంకా నేమండి మన దగ్గర ఎలాంటి కటింగ్ మహా అయితే 1 or 2 KG పోయినాయి, కానీ ఒక్కొక్క సెంటర్లో అయితే 7-8 కేజీలు కూడా పోయిన దాఖలు ఉన్నాయి. అవి మేము ఒక్కొక్క లారీకి మేము ఒక్కొక్క పంచాయతీ చేసినట్టు చేసినాం. మేము ఒక బ్యాగ్ నుంచి 1 కేజీ పోతే మాత్రం మేమే ఇబ్బంది పడతాం. మా రైతుల ఖాతా నుంచి డబ్బులు పోతాయి, లేకపోతే ధాన్యం పోతుంది అని చెప్పి మేమే ఇబ్బంది పడతాం. అది
మీ చేతిలో పెట్టినాక మీరు కటింగ్ చేసినా తీసుకోవాలా, దొన్న కొరికినా మీరు తీసుకోవాలి.
ఓకే ఓకే. ఇక ఇంకోటి రుణమాఫీ విషయానికి వస్తే రుణమాఫీ లిస్టు పేస్ట్ చేశాను ఆల్రెడీ. ఎవరైనా ఇబ్బందులు ఉంటే చూసుకోండి ఒకసారి. ఈ 2 lakhs above ఉన్న వాళ్ళు, 2 లక్షల ఎబోవ్ ఉన్న వాళ్ళు ఏం చేయండి అంటే మీరు డబ్బులు కట్టకండి, బ్యాంక్ దగ్గర వెళ్ళి డబ్బులు కట్టకండి, ఇప్పుడే కట్టకండి. అందరూ రాజకీయ నాయకులు కూడా కట్టమని చెప్తున్నారు, కాదనట్లేదు, కానీ అఫీషియల్గా అది కట్టకండి. అది వాళ్ళు గవర్నమెంట్ ద్వారా అఫీషియల్గా కట్టండి. స్టేట్మెంట్ వచ్చినప్పుడే మీరు 2 లక్షలుగా పైబడిన ఆ పెచ్చు అమౌంటే కట్టుకోండి. అప్పటి వరకు మీరు కట్టకండి. బ్యాంక్ మేనేజర్ చెప్పినా కూడా కట్టకండి మీరు.
అయితే
ఓకే, చాలా మంది కట్టారు,
గవర్నమెంట్ తప్పిదాలు, అధికార తప్పిదాల వల్ల కూడా కట్టారు.
కట్టినా కూడా రావండి, ఇంకా అప్డేట్ కాలేదు ఆ డబ్బులు, అప్డేట్ కాలేదు, అప్డేట్ కాదు. కట్టకండి, కట్టకండి, ఇప్పుడే కట్టకండి.
అండి
ఇప్పుడు నాయకుడే ఇప్పుడు రైతులకి 2 లక్షల రుణమాఫీ అనేది మాట వాస్తవం అయింది. 2 లక్షల వరకు మాఫీ చేశారు. కానీ కొంతమంది కాలేదు. చెప్పింది కొంతమంది కొంత బ్యాంకర్ల కాడికి పోతే అప్పు పూడ్చుకుందాం, బ్యాంకర్ల కాడికి పోతే అప్పు పూడ్చుకుందాం, ఈ 60,000 ఉన్నాయి మీది బ్యాలెన్స్, 40,000 ఉన్నాయి, 80,000 ఉన్నాయి, మీరు కట్టండి వస్తుంది మీకు అని చెప్పడం వల్ల రైతులు కొంతమంది కట్టారు. ఆగా చెప్పిందాకి రావా, చెప్పిందాకి రాత్రి వివరణ మీరు తర్వాత అడగరాత్రి. ఇప్పుడు దీని గురించి మంత్రివర్గ కమిటీ ఆలోచిస్తుంది కొద్ది రోజుల్లో. ఇది ఎందుకంటే ఇది వాగ్దానం చేయని సమస్య, ఇది వాగ్దానం చేయని సమస్య కాబట్టి.
ఎలక్షన్ల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు బోండి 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 తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు 2 లక్షలు ఒకేసారి మాఫీ చేస్తున్నాడు. 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి మాఫీ చేయననే మాట అయితే ఆడ అనలే. నువ్వు చేసేది 2 లక్షలు, 2 లక్షలు చేయండి, ఎక్కువ ఉంటే బ్యాంకు కూడా కట్ చేసుకుని మాకు లక్ష అవుతాడు, మా 2.5 ఉన్నాయండి, నువ్వు 2 లక్షలు మాఫీ చేయి, ఆ కనవ మాకు ఇస్తాడు అంతే కదా. మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? నువ్వు డబ్బులు ఇయ్యలేక వంకలు పెట్టుకొని 2 లక్షల పైన ఉన్నాయని చెప్పి వాయిదాలు వేసుకుంటూ వచ్చి కట్టమని తుమ్మల నాగేశ్వరరావు మంత్రి అంటాడు, ఎందుకు కట్టిన ఇంకొక ఆయన అంటాడు. మీకే పోతాడు లేదు. రైతులు ఆశపరులు అండి. 2 లక్షలు అయితే కొంత అప్పులు తీరితేనే ఆశపరులు, పైన కడితే వస్తాయేమో గబగబా కట్టుకున్నారు. అవి వడ్డీ తీసుకొచ్చి 50,000 60,000 కట్టుకున్నారు. అయ్యి బాయ్ ఈ బాయ్ ఇంకా ఇష్టం అంటే ఎప్పుడు చచ్చినాక రైతు చచ్చి అప్పుల బాధ చచ్చిన తర్వాత ఇచ్చి ఎవరికి లాభం? ఇంకా మేము రైతు మొత్తం తీర్పినాం, రైతు రుణమాఫీ మొత్తం అయింది చెప్పుకోవాలని సిగ్గుండాలా? మా రైతులకు సిగ్గు అనిపిస్తుంది. ఇక మధ్యలో వెళ్ళినా ఒక 150-200 మందికి మాఫీ కాలే, మొత్తం పూర్తి అయిందని స్టేట్మెంట్ చూస్తా ఉన్నాం. ఇది ఎక్కడ అన్యాయం అండి? నిన్ను 2 లక్షలు మాఫీ చేయమన్నాం, ఎక్కువ నీకేం పని? దయచేసి ఇది రాజకీయం కాదు. రైతులంటే రైతులు మంచిగా ఉంటేనే ప్రభుత్వం మంచిగా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి గోపిరెడ్డి గారు. ఈ రాజకీయాలు కాదు, రైతులు మంచిగా ఉంటేనే ప్రభుత్వం మంచిగా ఉంటుంది, రైతు చల్లగా ఉంటేనే ఈ దేశం బాగుంటది. రైతుకు అన్యాయం జరిగితే మట్టి కొట్టుకుని పోతారు ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ నాయకుడైనా సరే. అది గమనంలో పెట్టుకోండి. ఖచ్చితంగా ఇది మీ అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ప్రతి గ్రామ సభలో కూడా ఇది ఎదురైంది మీకు.
ఇప్పుడు సమస్య వచ్చింది కాబట్టి చెబుతున్నామండి. ఇంతకు ముందు మందు కట్టలు కానివ్వండి, ఏదైనా ఇంత గత ప్రభుత్వం 10 సంవత్సరాలు నా కూడా ఏనాడు మందు కట్టల కోసం పైగా బారు తీరిన పరిస్థితి లేదు. యూరియా కానీ డిఏపి కానీ ఏ మందు కట్టైనా ఈ రోజు చూడండి, కామేపల్లి మండలానికి ఆడికి పోతే మనిషి 2 మందు కట్టలు ఇస్తున్నాడు. యూరియా కట్టలు చెప్పులు ఆడబెట్టి పక్కన నిలబడే పరిస్థితిలో ఉంది. లోడ్ వస్తే గంట సేపట్లో అయిపో. ఆగండి, మీరు నేను చెప్పినాక మీరు మాట్లాడండి. ఇది నేను చెప్పేది వాస్తవం కాదు, చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు ఇలా కామేపల్లి మండలం కాడికి పోదాం, మీరు ఇది రాజకీయ కాదు, మీరు రాజకీయాలు పెడతారు. ఇప్పుడు యూరియా సప్లై లేదు, ఇప్పుడు యూరియా సప్లై లేదు. విమర్శ కాదు, ఇది విమర్శ కాదు, ఇది విమర్శ కాదు అంటున్నా, ఇది విమర్శ కాదు. మీరు ఎలా పెట్టారు? మీరు ఎలా పెట్టారు? 2 లక్షలు ఇచ్చారు, మీరు ఎలా పెట్టారు? మీరు ఎలా పెట్టలే? మీరు రాజకీయం కాదు.
ఒక మాట చెప్తున్నా,
నా మాట ఏంట్రా, నా మాట ఏంట్రా? పార్టీ ప్రస్తావన అనేది గ్రామ సభలో లేదు. పార్టీ ప్రస్తావన అనేది గ్రామ సభలో లేదు. వ్యక్తిగత అభిప్రాయాలు ఏమైనా ఉంటే మీరు ఇంట్లో పోయి చూసుకోండి. ఇక్కడ కలెక్టర్ ఆదేశాల ప్రకారం వచ్చిన ఆఫీసర్స్ ఉండరు. వాళ్ళు ఓబే the order, వాళ్ళు ఏం చెప్తారో అది వినండి, పత్రాలు ఇచ్చిపోండి. మీదైన మనస్పర్ధలు ఏమైనా ఉంటే ఇంట్లో పోయి చూసుకోండి, గ్రామ సభలో మాత్రం చూసుకోకండి.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఇక్కడ ఇప్పుడు ఇది సరే, గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం చేసింది అన్ని పక్క పెట్టి మనకున్న ఇప్పుడు
వైట్ పేపర్ మీదైనా సరే మామూలు అప్లికేషన్ మీద రాసి ఇవ్వండి. మీది పెట్టే వరకు మేము చూస్తాం, ఎంక్వైరీ చేస్తాం.
అప్లికేషన్ ఇచ్చిన సందీప్ కూడా అర్హుడా కాదా గ్రామ సభలో తెలుసుకోండి. మీరు గ్రామ సభలో తెలుసుకోండి. అర్హుడైతే చేయండి, లేకపోతే వద్దు నాకు.
మీరు ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళందరి పేర్లు చెప్పండి, లిస్టు అక్కడ చెప్పండి, లేదా నాకు చెప్పండి, మైక్ లో చెప్పండి.
మీరు ఇలాగ సొల్లు సొల్లు వాగుతారు, మైక్ తీసుకుని నా పేరు రాయని అడగలేము అక్కడ.
పేరు కాదు, ఇప్పుడు అందులో మొగుడు పేరు మీద పట్టా భూములు ఉన్నాయి. వ్యవసాయ రుణాలు తీసుకుంటారు, అన్ని తీసుకుంటున్నారు. బెల్లం అరువుగా ప్రకటించారు. అసలు లేనివాడికి ఎందుకు ఇవ్వట్లేదు? పేరు రావడం కాదు, అసలు ఎందుకు తీసేస్తున్నారు?
అందరూ రాస్తాం.
విజ్ఞప్తి, మా అక్కగారైనటువంటి రేల భిక్షం గారు చనిపోయారు. వారి పేరు మీద గ్రామానికి మార్చురీ బాక్స్ అంటే చనిపోయేటప్పుడు మన బంధువులు కానీ లేట్ అయినప్పుడు పెట్టడానికి ఒక బాక్స్ ఇచ్చాము. ఆ బాక్స్ ని ఒక 5-6 నెలల వరకు బాగానే నడిపించారు. గ్రామ పంచాయతీ అది మన గ్రామ పంచాయతీకి ఇచ్చాము. అది మెయింటెనెన్స్ అంతా గ్రామ పంచాయతీ వారు చూసుకోవాలి. అయితే ఇప్పుడు అది కొంత రిపేర్లు ఉండటం వల్ల అది రావట్లేదు. నా దగ్గరికి.